మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నందమూరి నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన NTR అతి తక్కువ సమయంలో స్టార్ హీరోగా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ప్రస్తుతం Koratala Shiva దర్శకత్వంలో Devara అనే సినిమా చేస్తున్నాడు. ఈయన ఈ సినిమాతో పాన్ ఇండియాలో మరోసారి తన సత్తా చాటుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక ఈ విషయాన్ని NTR కూడా చాలా దగ్గర ఉండి మరి చూసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే Koratala Shiva దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచుతుంది. మరి ఆ అంచనాలను రీచ్ అవుతుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇది ఇలా ఉంటే Koratala Shiva కొన్ని సీన్స్ ను అంత బాగా తెరకెక్కించినట్టుగా కనిపించడం లేదట. దానివల్ల NTR కొంతవరకు సంతృప్తిగా లేడనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఇలాంటి క్రమంలో ఆయన ఎంతవరకు ఈ సినిమాని సక్సెస్ ఫుల్ గా తీర్చిదిద్దుతాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి మరొకసారి రీషూట్ చేస్తే ఫలితం ఏమైనా బాగుంటుందా అనే విషయానికి మీద NTR చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా మీదనే NTR భారీ అంచనాలు పెట్టుకున్నాడు. కాబట్టి ఈ సినిమాతో ఎలాగైనా సక్సెస్ కొట్టాలని, తనని తాను ప్రూవ్ చేసుకోవాలని మంచి కసి మీద ఉన్నాడు. కాబట్టి సినిమా రావడానికి లేట్ అయినా పర్లేదు, కానీ అవుట్పుట్ లో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వకూడదనే ఉద్దేశ్యంతోనే ఈ సినిమాని చాలా కేర్ ఫుల్ గా తెరకెక్కిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు Koratala Shiva NTR కు భారీ సక్సెస్ ఇస్తాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.